ఇప్పుడు అవుతుంది రికార్డు అది.
అది అక్కడి నుంచి
ఇది వీడియో నేను
ఇప్పుడు నన్ను తీ.
ఈయన మా బ్రదర్ అవుతాడు. నార్మల్ కుటుంబం మాది, మధ్యతరగతి ఫ్యామిలీ. సడన్గా స్ట్రోక్ వచ్చింది, ఓపెన్ సర్జరీ చేశారు. కాబట్టి ఓపెన్ సర్జరీ రూపాయి లేకుండా చేసి ప్రాణాలు కాపాడి మళ్ళీ అకౌంట్లో 10,000 వేసి ఇంటికి మందులు 1 మంత్కు మందులు ఇచ్చి పంపించారు. ఇలాంటి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డిని కనుక మనం వదులుకుంటే రేపు ఏదైనా పొరపాటు చేస్తే వాటర్స్లారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, మెయిన్గా వాటర్స్కి మీరు గనక ఇలాంటి ముఖ్యమంత్రిని వదులుకుంటే మళ్ళా వెనకటికి 2 ఎకరాలు అమ్ముకొని హార్ట్ ఆపరేషన్ చేయించుకునే గతి పడుతుంది. వాటర్స్ మహాశైలారా దీన్ని మైండ్లో పెట్టుకొని రాబోయే ఎలక్షన్లో మీరు సరైన నిర్ణయం తీసుకొని సరైన హెల్ప్ చేసే ముఖ్యమంత్రికి ఓటేయాలని కోరుతున్నాను. ఇక్కడ దాన్ని.